విజయవాడ - విశాఖపట్నం మధ్య ఉదయపు విమానాల సేవలు జూన్ 1 నుండి పునఃప్రారంభిస్తున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విజయవాడ నుంచి ఉదయం 7:15 బయలుదేరి 8:25 విశాఖపట్నం చేరుకుంటుందని తెలిపారు. విశాఖ నుంచి 8:45 బయలుదేరి 9:50 విజయవాడ చేరుకుంటుందని తెలిపారు. ప్రాంతీయ విమాన కనెక్టివిటీ బలోపేతం చేయడం, అభివృద్ధి చెందుతున్న నగరాల మధ్య వేగవంతమైన రవాణా సౌకర్యాన్ని కల్పించడం తమ మంత్రిత్వ శాఖ ప్రధాన లక్ష్యమని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రాభివృద్ధి, ప్రయాణికుల అవసరాల దృష్టిలో పెట్టుకుని ఈ కీలక సర్వీసులు తిరిగి అందుబాటులోకి తీసుకువచ్చినట్లు కేంద్ర మంత్రి తెలిపారు.